నమస్తే, NS CHANNEL స్వాగతం. ఈరోజు డీ మాస్టర్ మైండ్ స్కూల్ 75వ సంవత్సరం రీథం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్య అతిథిగా బీజేపీ కార్పొరేటర్ శ్రీవాణి వెంకట్రావు జెండా పతాకం చేయడం జరిగింది. శ్రీవాణి మేడం స్పీచ్లో పిల్లలకి మంచిగా చదువుకోవాలని, స్కూల్ పేరు తీసుకురావాలని ఇచ్చారు. ముఖ్య అతిథిగా రాజు లక్ష్మారెడ్డి కూడా ఈ స్కూల్లోకి పాల్గొన్నారు. అతని స్పీచ్లో చక్కని అనుభవం ఉన్నందున మాటలను తెలిపారు. దీంట్లో ముఖ్యంగా పాల్గొన్న వారు దీంట్లో the master minds principal B Govardhan, Nirmala teacher, Santosh Rani, Tulasi dance teachers తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
మేము జనరల్గా ఎప్పుడు ఎగిరేస్తూనే ఉంటాం. మీరు ముందే ఉన్నారు. ముందు నడువా పాలు.
అట్లా వస్తున్నా పో. ఈయనే ఉన్నా పో.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। जय हिंद।
भारत माता की।
भारत माता की।
ఒక సైడ్ సార్, మీరు కూడా ఇటు
At the stage, class wise. Class wise, nursery children can move along with your teacher.
అమ్మ మీరు కొంచెం బ్యాక్, మీరు ఒక్కరు బ్యాక్, మీకు బ్యాక్ జరు.
Nursery children,
okay
everyone.
అన్నా కుమార్.
Nursery, clap, clap, all of you. Our Srivani ma'am garu felicitating our principal sir, Mr. Govardhan garu. Everyone, louder claps. It is really appreciable. Thank you, ma'am.
ना तुम भी चल, सर तुम भी चल जाओ वहाँ पर, एक वीडियो में आया था।
వారి ఫోటోస్.
Make a move fast, teachers.
जाओ, आपकी भी एक फोटो मार देता हूँ उनके साथ।
All of you, have your seats on the dais. Now, all of you, louder voice. Clap. Say hi. Hi. All of you, say hi. Hi. Now, our principal sir Govardhan Garu will felicitate the Lakshma Reddy Garu by shawl. Clap all of you. Everyone, everyone should clap now.
Very happy sir. I give a mic to Rangili Lakshma Reddy garu to speak a few words.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మాస్టర్ మైండ్ స్కూల్ యాజమాన్యానికి, హెచ్ఎం గారికి, మేనేజ్మెంట్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పేరెంట్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. స్టూడెంట్స్కి నా ఆశీస్సులు. 26 జనవరి అంటే దేశంలో, మన భారతదేశంలో పిల్లలకే అనుకోండి, పెద్దవాళ్ళకే అనుకోండి, ఎవరికైనా మన దేశంలో జన్మించిన వారికి 26 జనవరి అంటే ఒక పెద్ద పండుగ. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఆగస్ట్ మన దేశంలో కాకుండా ఇతర దేశాలలో కూడా రాజ్యాంగం ఎట్లుంది?